మిత్రులకు నమస్కారం. రాముడన్నా రామాయణమన్నా ఇష్టపడని వాళ్ళు ఎవరు ఉండరు. అయితే మీ ఇష్టాన్ని ఒక లైక్ ద్వారా తెలియజేయండి. మీరు ఇదివరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయనట్టయితే మరిన్ని ఇలాంటి వీడియోల కొరకు మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయగలరు. నేను సమాధానం చెప్పేలోగా వీడియోను లైక్ చేసి మీ సమాధానాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడు ప్రశ్న చూద్దాం. రావణుడు సీతను అపహరించే ముందు పర్ణశాల దగ్గర బంగారు జింక రూపంలో సీతను ఆకర్షించిన రాక్షసుడు ఎవరు? ఏ అకంపనుడు, బి కరుడు, సి మారీచుడు. Your time is starts now. C is right answer, మారీచుడు. ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.